ఒకరోజు ఒక యువకుడు ఒక గురువు దగ్గరికి వచ్చి, నాకు జీవితంలో సక్సెస్ఫుల్గా ఆనందంగా జీవించేటువంటి మార్గాన్ని తెలియజేయండి అని అడుగుతాడు. దానికి ఆ గురువు, నువ్వు ఒక పని చెయ్యి, దగ్గరలో ఉన్న సంతకి పోయి వీలైనంత పెద్ద పుచ్చకాయను ఒకదాన్ని కొనుక్కో, దాన్ని కొనుక్కుని తల మీద పెట్టుకుని కింద పడకుండా చాలా జాగ్రత్తగా ఊరు మొత్తం తిరిగి ఆ తర్వాత నా దగ్గరికి రా అంటాడు. గురువుగారు చెప్పిన ఈ మాటలు విని ఆ యువకుడు చాలా ఆశ్చర్యపోతాడు. అయినప్పటికీ గురువుగారి ఆజ్ఞ కనుక తను మార్కెట్కి వెళ్ళి వీలైనంత పెద్ద పుచ్చకాయను ఒకదాన్ని కొని జాగ్రత్తగా తల మీద పెట్టుకుని అన్ని వీధులు తిరిగి గురువుగారి దగ్గరికి వస్తాడు. అయితే అతను అలా తల మీద పుచ్చకాయ పెట్టుకుని రోడ్డు మీద నడుస్తూ ఉంటే చాలామంది అతన్ని చూసి నవ్వుతారు, హేళన చేస్తారు. కొంతమంది ఈలలేసి చప్పట్లేసి అతన్ని వెంబడిస్తూ ఏడిపిస్తూ ఉంటారు. అయినప్పటికీ గురువు ఆజ్ఞ కదా అని అతను ఇవేవి పట్టించుకోకుండా తిన్నగా గురువుగారి దగ్గరికి వస్తాడు. గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు మీరు చెప్పినట్టే చేశాను, నాకు జీవితంలో సంతోషంగా సక్సెస్ఫుల్గా బ్రతికే మార్గాన్ని తెలియజేయండి అంటాడు. అయితే ఇతను ఇలా తల మీద పుచ్చకాయ పెట్టుకు రావడాన్ని చూసి ఆ గురువుగారు కూడా బిగ్గరగా నవ్వుతాడు. నవ్వి అప్పుడు ఆ గురువు అంటారు, చూడు, నువ్వు ఏదైతే సక్సెస్ ఇంకా హ్యాపీనెస్ సంతోషం కావాలని అనుకుంటున్నావో ఇవి అసలు జీవితంలో చాలా చిన్న అంశాలు. నువ్వు పుచ్చకాయ నెత్తి మీద పెట్టుకొస్తున్నప్పుడు నిన్ను చూసి చాలామంది హేళన చేస్తుంటారు. అయినప్పటికీ నువ్వు అవేవి పట్టించుకోకుండా ముందుకు సాగిపోయావు. ఇదే విధంగా జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎంతమంది నిన్ను అవహేళన చేసినా ఏవి పట్టించుకోకుండా అన్నిటినీ ఇగ్నోర్ చేసుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళిపోతే సంతోషము సక్సెస్ అనేవి ఆటోమేటిక్గా నీ వెనకాలే వచ్చేస్తాయి అని చెప్తాడు. గురువుగారు చెప్పినటువంటి ఈ మాటలు విని అతనికి జ్ఞానోదయం కలుగుతుంది. అప్పుడు తను చేసిన పనికి తను కూడా తను తలుచుకుని తను కూడా బిగ్గరగా నవ్వుతాడు.